ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన నా సహదాసులందరికీ కూడా ప్రభు యేసు నామములో శుభాకాంక్షలు, వందనాలు, శుభాశీస్సులు పలుకుతున్నాను. ద్వితీయోపదేశ కాండం బైబిల్లో ఉన్నట్టు చాలా విషయాలు మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తా ఉంది. యాక్చువల్గా ఒకసారి చెప్పుకున్న విషయం మళ్ళీ చెప్పుకునే అవసరం రాకూడదు. ఒక్కసారి చెప్పినా దేవుడు 1,00,000 సార్లు కోటి సార్లు చెప్పినటువంటి ఆ ఎఫెక్ట్, ఆ ఫలితం మనలో రావాలి. కానీ ఎందుకో మరి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తా ఉంది. నెలకొక్కసారి మన సహవాస సేవకులందరూ కలుసుకోవడము మూడు కారణాల కొరకు మనం కూడుకుంటాము. ఈ మూడు కారణాలు అత్యంత ప్రాముఖ్యమైనవి. అందుచేత ఏరియాలో ఆ జోన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభిషిక్త సేవకుడు తప్పనిసరిగా ఈ మంత్లీ పిఎఫ్లకి, ప్రేయర్ ఫెలోషిప్లకి వచ్చి తీరాలి. రాలేదు అంటే ఏదో చాలా పెద్ద కారణం ఉండాలి, అసాధ్యం అసంభవం అన్న పరిస్థితిలో ఉంటే తప్ప 100%గా ఇది నా బాధ్యత, నేను వెళ్ళాలి. ఎట్లాగైతే ప్రభురాత్రి భోజనం ఆదివారం తీసుకోవడానికి ఎలాగ మనం కమిటెడ్గా ఉంటామో, అలాగే నెలకొకసారి పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ అటెండ్ కావాలని కూడా మనం కమిటెడ్గా అంకిత భావంతో ఉండాలి. అలా లేకపోవడం అనేది మన భక్తిలో లోపం, మన సమర్పణలో లోపం, మన అవగాహనలో లోపం. మరి ఈ లోపాన్ని మనం చాలా కాలం కొనసాగించడం ఒక పాపం. ఈ మూడు కారణాలు ఏమిటి, ఏంటి అంత నెసెసిటేట్ చేస్తున్నటువంటి కారణాలు? తప్పక నెలకొకసారి కూడుకోవాలి అనేది అంత అవసరమైనదిగా మన ముందు ఈ ఫెలోషిప్ నిలబెడుతున్న కారణాలు ఏమిటి అంటే, ప్రప్రథమంగా ఒక ప్రత్యేక దర్శనానికి నేను అంకితమై ఉన్నాను. దేవుడు భూమి మీద జరిగిస్తున్నటువంటి ఒక ప్రత్యేక ప్రణాళిక ఉన్నది. అన్ని సంఘాలు వేరు, మేము వేరు. ఎవరికి లేని ఒక అవగాహన, ఒక గ్రహింపు దేవుడే మాకు అనుగ్రహించాడు. దేవుడు ఈ తరములో భూలోకంలో ఒక ప్రత్యేక కార్యాన్ని జరిగిస్తున్నాడు. అదేంటంటే అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించాలి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించి ఆ కుదురుబాటు వచ్చేదాకా యేసు ప్రభు వారు పరలోకవాసిగానే ఉంటాడు, భూమి మీదకి రాడు, రెండవ రాకడ సంభవించదు. కనుక అన్నిటికీ కుదురుబాటు కాలాలు రప్పించే ప్రక్రియ దేవుడు 500 ఏళ్ల క్రితం ఒక జర్మనీ దేశపు ఆంగ్లికన్ క్యాథలిక్ దైవజనుడైనటువంటి డాక్టర్ మార్టిన్ లూథర్ ద్వారా ప్రారంభించారు. ఆ తరువాత మరి అనేక మంది సంస్కర్తల ద్వారా సిద్ధాంత దిద్దుబాటు అంచెలంచెలుగా అంచెలు అంచెలుగా కొనసాగి ఇప్పుడు కడవరి తరం సంస్కరణలో ఆఖరి ఘట్టానికి మనం వచ్చాం. ఆ ఆఖరి ఘట్టాన్ని దేవుడు మన ద్వారా జరిగిస్తున్నాడు అనే అవగాహనకు మనం అంకితమై ఉన్నాం. వేరే పాస్టర్లకి ఇదంతా తెలీదు. వేరే సంఘాలు ఉన్నాయనుకోండి, మెయిన్ లైన్ చర్చెస్. ఈ తరంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏం చేస్తాడండి, ఏం ఇంకా చేసేది ఏముంది, పాపులను రక్షిస్తాడు ఆయన అంతే కదా అంటారు. వాళ్లకు ఇదంతా తెలియదు. పాపులను రక్షిస్తాడు, రోగులను స్వస్థపరుస్తాడు అంటారు తప్ప ఈ తరములో దేవుని సంకల్ప ప్రకారమైన సేవ ఒకటి ఉన్నదని అవగాహన ఈ మెయిన్ లైన్ చర్చెస్ కానీ ఇండిపెండెంట్ ఫెలోషిప్స్ కానీ ఎవరికి ఉండదు. ఒక దర్శనం అయితే ఉంది, అది కొన్ని వేల మంది నమ్ముతున్నారు. ఇది డబ్బుతో ఏర్పడిన దర్శనం కాదు, డబ్బుతో వ్యాపించిన దర్శనం కూడా కాదు. లేఖనాలలో నుండి మనకు దేవుడు అనుగ్రహించిన ఒక అవగాహన. ఈ అవగాహనకు నేను కట్టుబడి ఉన్నానని చూపడానికి రావాలి ప్రతి నెల. ఎక్కడికి వెళ్తున్నారండి అంటే మా ఓఫీర్ మినిస్ట్రీస్ పాస్టర్స్ ఫెలోషిప్కి వెళ్తున్నామండి అని చెప్తారు. ఏమి అంత దూరం ఎందుకు వెళ్ళాలండి, ఉన్న ఊళ్ళో ప్రార్థన చేసుకుంటే సరిపోదా అంటారు. అది కాదండి, మేమందరం ఒక ప్రత్యేక దర్శనాన్ని నమ్మిన వాళ్ళం ఒక చోట కూడుకొని దర్శన నెరవేర్పు కొరకు ప్రార్థన చేయడానికి వెళుతున్నాం. ఇంట్లో ఉంటే ప్రార్థన చేసుకోవచ్చు, దేవుడు వింటాడు. కానీ ఒక దర్శనానికి మేమంతా కట్టుబడి ఉన్నామని లోకానికి ప్రకటన, మౌన ప్రకటన చేయడానికి మేము కూడుకుంటున్నాం. మాదొక special wing of the body of Christ. క్రీస్తు శరీరంలో మేము ఒక ప్రత్యేక అంగము అని మనం సాక్ష్యం చెప్పుకుంటూ రావాలి. మీరు రావడమే ఒక సాక్ష్యం, మౌన సాక్ష్యం.
మరి ఇది మొదటి కారణం. రెండవ కారణం, దైవజనుల మధ్యలో ఏవైనా ఒకవేళ అభిప్రాయ భేదాలుంటే వాటిని సరిదిద్దుకొని, పరిష్కరించుకొని, ఒకళ్ళనొకళ్ళు క్షమించుకొని మరి సంగతులన్నీ సామరస్యంగా ఒక పరిష్కారం చేసుకోవడానికి అవకాశం అవసరం ఉంటే ఒక అవకాశం కల్పించడానికి ఈ వేదిక పనికొస్తుంది. మూడవ విషయం ఏంటంటే, అందరూ కలిసి విజ్ఞాపన చేయడం, దర్శన నెరవేర్పు కొరకు బలంగా విజ్ఞాపన చేయడం. మరి స్థానిక సమస్యలు ఉండొచ్చు, కొంతమంది మందిరాలు లేక బాధపడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నారు, కొన్ని చోట్ల సువార్త వ్యతిరేకత ఉన్నది, ఇలా అనేక సమస్యలు. అందరూ కూడా ఏ నెలకు ఆ నెల వచ్చిన వాళ్ళందరి యొక్క ప్రత్యేక విన్నపాలు ఒక పేపర్ మీద రాసుకొని ఒక నాయకుడు నడిపిస్తుండగా అందరూ కన్నీళ్లతో చేతులెత్తి బలమైన విజ్ఞాపన చేయడం ద్వారా ఈ సమస్యలన్నీ దేవుడు పరిష్కరించేస్తాడు. కలిసి ప్రార్థన చేయడం, దేవుడు చేసిన గొప్ప కార్యాలను గూర్చి సాక్ష్యం పంచుకోవడం, అలాగే ఏదైనా అభిప్రాయ భేదాలుంటే సమాధాన పడడం, నేను ఒక ప్రత్యేక దర్శనానికి చెందిన వాడినని మౌన ప్రకటన చేయడం. ఇన్ని కారణాలతో మనం పిఎఫ్ అనేది పెట్టుకుంటాం. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఘటన. మరి ఇప్పుడు ఎంతమంది వచ్చారో నాకు తెలీదు. ఏ పిఎఫ్ అయినా ఎక్కడ పెట్టినా ఒక 50% అటెండెన్స్ ఉంటుంది. 100 మంది రావలసిన చోట 50 మంది వస్తారు, 50 మంది రావలసిన చోట ఒక 25 మంది వస్తారు. అధిక శాతం రావడం లేదు, రాలేకపోతున్నారు. ఎన్నెన్నో సాకులు, కుంటి సాకులు చెబుతున్నారు. ఒక నెల రాలేదు ఏదో సాకు, మరి రెండవ నెల ఏమైంది, మూడవ నెల ఏమైంది, 6 నెలలు ఎందుకు రాలేదు, సంవత్సరాలు ఎందుకు రాలేదు అంటే దానికి సమాధానమే లేదు. కాబట్టి ఈ విషయంలో ఎవరైతే వస్తూ ఉన్నారో, క్రమంగా పిఎఫ్లకు అటెండ్ అవుతున్నారో వారిని నేను అభినందిస్తున్నాను. దేవుని స్తోత్రము. అంతేకాకుండా మీరు మీ సాటి దైవజనులు ఎవరైతే మీకు మరి స్నేహపూర్వకంగా ఉంటారో, ఎవరైతే రావడం లేదో వాళ్ళని కూడా మీరు దర్శించి బలపరచుకోవాల్సిన అవసరం ఉంది. మరి మంత్లీ ఫెలోషిప్ కు ప్రతి ఒక్క దైవజనుడు వచ్చి అందరూ కూడా ఇతర సంఘాల కొరకు, తన కోసమే కాదు, ప్రతి దైవజనుడు ఎదుటి వాళ్ళ అవసరతల కొరకు ప్రార్థన చేసినప్పుడు మన ప్రాంతం అంతట్లో మనం బలమైన జీవాన్ని చూడగలుగుతాం. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. మరి దేవుని మహాకృపను బట్టి మన అవుట్ రీచ్ టీం మరి ఇప్పుడు విజయభాస్కర్ గారు, దయాసాగర్ గారు ఆస్ట్రేలియా వెళ్ళి ఉన్నారు.
తీసుకో, నీడ తగులుతుంది.
అక్కడ మన సాహిత్యాన్ని, దర్శనాన్ని అనేక మందికి పరిచయం చేస్తున్నారు. దేవుడు వాడుకున్నట్లుగా ప్రార్థించండి. నేను ఆస్ట్రేలియాకు వెళ్ళడము ఆగస్టు నెలలోకి వాయిదా వేయబడింది. నేను కూడా తప్పకుండా వెళుతున్నాను. అందరూ ప్రార్థన చేయండి.
ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
దేవుని కృపను బట్టి, మీ అందరి ప్రార్థనలను బట్టి నా ఆరోగ్యం అయితే బాగానే ఉన్నది. కానీ కొంచెం వయోభారము, తర్వాత మరి నాకు వచ్చినటువంటి ఆరోగ్య సమస్యను బట్టి కూడా కొంచెం నీరసం అయితే ఉన్నది. కనుక నేను కొంచెం స్పేరింగ్గా ఆచితూచి నా ఎనర్జీని, టైంను వాడుకుంటూ ఉన్నాను. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ హెచ్చరిక మాటను ఎలాగైనా మీరు సహించండి. నేను బయట ఉన్న ప్రయాణంలో ఉన్నా, ఒక అత్యవసర కార్యక్రమం మీద సికింద్రాబాద్ వెళ్తున్నాను. కనుక దయచేసి మనము ఒకరితోనొకరు మనస్సు కలిసి ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని 133వ కీర్తనలో మనం ఎరిగినటువంటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తున్నది.
ఎంత మేలు, ఎంత
మనము ఐక్యంగా ఉందాం. ఐక్యంగా ఉండడమే కాదు, ప్రభు కార్యాభివృద్ధి పట్ల ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉందాం. మొదటి కొరింథీ పత్రిక 15:58 మనకు అందరికీ తెలిసినటువంటి సుప్రసిద్ధమైనటువంటి లేఖన భాగము. కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి అని లేఖనం హెచ్చరిస్తుంది.
ఎప్పటికీ
మరి నేను గమనిస్తూ ఉన్నాను, నేను జబ్బుపడి మళ్ళీ లేచిన తర్వాత చాలా మందిలో ఒక నిర్లిప్తత అనేది వచ్చేసింది.
నేను జబ్బు పడిన సమయంలోనే చాలా మంది కొంచెం నిర్లిప్తంగా, అంటి ముట్టనట్టుగా, ఆసక్తి లేనట్టుగా మారిపోయినట్టుగా ఆత్మలో నేను వివేచిస్తున్నాను. ఇక్కడ ఉన్న మిమ్మల్ని గురించి నేను అనడం లేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన దండులో కొంత భాగం ఏముందిలే అయ్యగారు మరి ఉంటాడు వెళ్ళిపోతాడో తెలియదు, తర్వాత నాయకుడు ఎవరు, ఆయన్ని నమ్ముకొని ఇంతకాలం ఉన్నాము, ఆయన వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి, మనకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఇంకా మనం ఆర్థికంగా సెటిల్ కానే లేదు అని మాట్లాడుకున్న వాళ్ళు ఉన్నారు, లోపల అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఇలాంటి బలహీనతలు మనలోనికి రానివ్వకుండా ఉంటేనే బలా నమ్మకమైన మంచి దాసుడా అనే పిలుపు మనం అందుకోగలుగుతాం. దేవుని కార్యం తప్పక నెరవేరుతుంది. దర్శనానికి కట్టుబడి మనము స్థిరంగా కదలని వారిగా నిలబడాలి. మనం అనుకున్నట్టుగా కార్యాలు జరగలేదని నిరాశ పడకూడదు. మనం అనుకున్నట్టుగా జరగలేదంటే మనం అనుకున్నంతకంటే ఉధృతంగా, అద్భుతంగా, ఇంకా ముమ్మరంగా జరుగుతాయి. దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. అతి త్వరలోనే ఒక అద్భుతాన్ని మనం చూడబోతున్నాం. ఒక విషయం మీకు జ్ఞాపకానికి తీసుకొచ్చి నేను ప్రార్థనతో ముగిస్తాను. ప్రపంచ చరిత్రలో క్రైస్తవ సంఘ సంస్కరణ ప్రారంభ దశలో సాంకేతిక రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక సైంటిఫిక్ ఇన్వెస్ట్మెంట్ అనేది జరిగింది. అది ఏమిటంటే ముద్రణ యంత్రాన్ని కనిపెట్టడం. అది జాన్ గ్యూటన్బర్గ్ అని ఆయన జర్మనీ దేశస్థుడు. ముద్రణ యంత్రాన్ని కనిపెట్టినప్పుడు మార్టిన్ లూథర్ గారు ప్రజల భాషలోకి లేఖనాలు తర్జుమా చేసి ప్రజలకు పంచిపెట్టినప్పుడే సంస్కరణ ప్రారంభమైంది. అలాగే సంస్కరణ ముగింపు దశలో ఇంకొక విప్లవాత్మకమైన సాంకేతిక పరికరం లేక డెవలప్మెంట్ జరిగింది, ఇన్వెన్షన్ జరిగింది. అదేమిటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ముద్రణ యంత్ర నిర్మాణం, ముద్రణ యంత్రాన్ని కనిపెట్టడంతో సంస్కరణ ప్రారంభమైంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెట్టడంతో సంస్కరణ ముగింపుకు రాబోతుంది. ఒక అద్భుతం జరగబోతుంది. దేవుడు మనకు అటువంటి మంచి నాలెడ్జ్ కలిగినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ని దేవుడు ఇచ్చారు. ఒక విషయం మీకు చెప్తున్నాను. మన సహోదరుడు రామకృష్ణ, పర్లాకిమిడి రామకృష్ణ వారి సహచరులు కలిసి దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ అనే ఆ చిన్న పుస్తకాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒరియా భాషలో తర్జుమా చేస్తే అది అద్భుతంగా వచ్చిందని నాకు సాక్ష్యం ఇచ్చారు. వారు ఆ బుక్ను తీసుకొని హైదరాబాద్కు రాబోతున్నారు. తర్వాత ఇలాగే అన్ని భాషల్లోని కూడా, భారతీయ భాషల్లోనికి మనము అన్ని పుస్తకాలను తర్జుమా చేయబోతున్నాం. రేపు డిసెంబర్ లోపుగా అద్భుతాలు జరగబోతున్నాయి. వచ్చే డిసెంబర్ లోపుగా ప్రపంచమే సత్య గ్రంథాలతో నింపబడబోతా ఉంది. కనుక ప్రియులారా, ఇదివరకే ప్రయోగాత్మకంగా స్పానిష్ భాష, పోర్చుగీస్ భాష, జర్మనీ భాష, ఫ్రెంచ్ భాషలో ప్రయోగాత్మకంగా చిన్న చిన్న షార్ట్ మెసేజెస్ చేశారు మన వాళ్ళు. ఇంకా కొన్ని టూల్స్ కొనాలి, దానికి ఒక 10 లక్షల వరకు డబ్బులు అవసరం. ఇప్పుడు నేను అడగడం లేదు, మీరు అదేమి పట్టించుకోకండి, ప్రార్థన మాత్రమే చేయండి. అయితే కొన్ని టూల్స్ కొనేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక 100 మంది టీంను కూర్చోబెట్టేసి మరి చకచక ఒక్క 6 నెలల్లో 8 నెలల్లో అనేక మన పుస్తకాలన్నీ కూడా తర్జుమా చేయడము, అనేక భాషల్లో ఆడియో బుక్స్ ని ఇంటర్నెట్ లో అప్లోడ్ చేయడం కూడా చేస్తాం. మన పుస్తకాలు ఇప్పుడు ప్రింట్ చేసిస్తే చదివే అంత ఓపిక ఎవరికి లేదు. ప్రింట్ చేసిస్తే చదివే ఓపిక లేదు. ఆడియో బుక్స్ గా అప్లోడ్ చేసేస్తాం, తర్వాత ప్రింటెడ్ పేజ్ కూడా వస్తుంది. కనుక దేవుడు సెలవిచ్చిన మాట నిరర్ధకము కానేరదు. తప్పనిసరిగా మనము అందరము బ్రతికి బాగుంటూ ఉండగానే ప్రపంచం ఓఫిర్ సాహిత్యాన్ని, ఓఫిర్ మినిస్ట్రీస్ అందులో ఉన్న వాక్య సారాంశ సత్యాన్ని తెలుసుకొని, ఒప్పుకొని, శ్లాఘించి, ప్రశంసించి, దేవుని స్తుతించి సంస్కరణలో ఒక ముందంజ, ఒక ముందడుగు వేయబోతున్నారు. Great leap forward. చాలా మంది ప్రపంచంలో కోట్ల మంది ఈ సత్య సందేశం కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రియులారా, మీరు మాత్రం చల్లారిన పరిస్థితికి రావద్దు, చతికిలబడినట్టుగా ఉండొద్దు. లేచి జోరు దులుపుకొని నిలబడాలి. ఒక 20 ఏళ్ల కిందట, 10 ఏళ్ల కిందట ఎలాగున్నామో అంతకంటే ఇంకా 100 రెట్లు ఉత్సాహంతో ఉల్లాసంగా మనం ముందుకు సాగుదాం, గొప్ప కార్యాలు చేద్దాం. మొదటి కొరింథీ 15:58లో దేవుడు చెప్పిన ప్రకారం దేవుని కార్య అభివృద్ధి యందు ఎల్లప్పటికీ మనం ఆసక్తులమై ఉందాం. దేవుని కార్యాలు అద్భుతంగా జరగబోతున్నాయి పిల్లలు. రేపు డిసెంబర్ లోపుగా మీరు అనేక అద్భుతాలు చూడబోతున్నారు.
మీరు కొంచెం బుక్ కలెక్ట్ చేసుకుంటారా?
కనుక ఇదివరకు మీరు చూపిన సహకారము, ఆసక్తి ఇక ముందు కూడా చూపాలని నేను ఆశిస్తూ మీరందరికీ వందనాలు చెల్లిస్తూ ముగించుకుంటున్నాను.
డబ్బులు డబ్బులు ట్యాబ్లు అక్కడ ఉన్నాయి. అనుకుంటే డబ్బులు తీసుకోవట్లేదు కొంచెం.
చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము నాయన, ప్రేమ.